మా తమ్ముడు అస్సలు అర్థం కాదు. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి. మమ్మల్ని రెస్టారెంట్కి అయితే తీసుకొని వచ్చాడు. ఇంతకుముందు నేను ఒక బండి అదే మా తమ్ముడు ఇట్లా కమ్మేపించుకోమని చెప్పాడని చెప్పాను కదా. కమ్మేపించుకున్న వెంటనే మా తమ్ముడు ఫోన్ చేసి, అభియ కమ్మేపించుకున్నాను అంటే, ఆ చూశాను చూశాను, నేను మెసేజ్ కూడా పెట్టాను యూట్యూబ్ వాళ్ళకి, అది ఇది అని చెప్పాడు. సరేలే అనుకున్నాను. మళ్ళీ దాంట్లో ఇంకా ఇంకా ఎతకుతున్నాడు, ఇది వేయించుకోలేదు, అది వేయించుకోలేదు, ఇది ఫ్రీ ఇస్తారు కదా మే, అది వేపించుకోవాలి కదా అని చెప్పేసి. అంటే మనం వేపించుకుంది వాడికి అవసరం లే, వాడు ఏది లేదు దాన్ని మాత్రమే అడుగుతాడు. ఇంకా ఐస్ క్రీమ్ తీసుకుని వెళ్ళిన తర్వాత ఇంకా ఏం కావాలి చెప్పమే అంటారు. అసలు ఫస్ట్ టైం మా తమ్ముడిని మమ్మల్ని ఇలా అడగడం, ఎందుకంటే మా తమ్ముడికి చాలా మొహమాటం. మా ఊరోళ్ళు, మా బంధువులు ఎవరైనా ఏదైనా అడిగారనుకో, నవీన నాకు ఇది కావాలని చెప్పేసి విత్ ఇన్ సెకండ్స్లో అది తీస్తారు. అదే మేము అడిగామనుకోండి, అంటే మేము మా దగ్గర ఏముండదు కదా, ఇప్పుడు ఎందుకు తర్వాత తీసిస్తాను వెళ్దాంపా అంటారు. అదే బయట వాళ్ళకైతే ఊడ్చి ఊడ్చి పెడతారు. ఇలాంటి తమ్ముళ్ళు మీకు ఎవరైనా ఉన్నారా?